అందరికీ నమస్కారం. నేను మీ ఎండి ఫ్రమ్ SunBurn Studios. మీరు కనుక మొదటిసారి మా వీడియోస్ని చూస్తున్నట్టయితే కనుక మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకుని ఇంకా లేట్ లేకుండా డైరెక్ట్గా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల నగారా మోగింది. మే 13న ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. మరి ఎలక్షన్స్ జరగబోతున్నాయి సరే, మరి వివిధ పార్టీస్ నుంచి లిస్టులు కూడా వచ్చేసాయి. ఈ లిస్టులలో చాలా ఇంట్రెస్టింగ్గా ఏముందంటే యువ నాయకులు, కొత్త అభ్యర్థులు, ఆ కొత్త అభ్యర్థులు కూడా యువ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గెలుస్తారా లేదా, గెలిచే లిస్ట్ని మీ ముందు ప్రజెంట్ చేద్దామని చెప్పి ఒక అవకాశంగా నేను భావించి వీడియోస్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ మొదటగా ysrcp పార్టీకి సంబంధించినటువంటి ఒక నలుగురు అభ్యర్థులు, పక్కా అభ్యర్థులు గెలవబోయే లిస్ట్ అన్నమాట. వీళ్ళు కూడా ఈ నలుగురు అభ్యర్థులు వారి యొక్క రాజకీయ వారసత్వాన్ని కంటిన్యూ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చారు. సో ఆ నలుగురు అభ్యర్థులు ఎవరు, వాళ్ళు ఎక్కడ నుంచి పోటీ చేస్తున్నారు, వాళ్ళు ఎవరిపై పోటీ చేయబోతున్నారు, ఈ మొత్తం కూడా ఇవాళ వీడియోలో తెలియజేయబోతున్నాము. ఆ నలుగురు అభ్యర్థుల పేర్లు ఇలాగున్నాయి. ఆ నలుగురు అభ్యర్థుల పేర్లలో మొదటగా మనం చూసుకుంటే భూమాన అభినయ్ రెడ్డి, ఈయన తిరుపతి కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయబోతున్నారు. ఇంకా పేర్ని కృష్ణమూర్తి, అంటే పేర్ని నాని వాళ్ళ కుమారుడు అనమాట, కిట్టు అలియాస్, ఈయన మచిలీపట్నం నుంచి పోటీ చేస్తున్నారు. అలానే కర్ణం వెంకటేష్, కర్ణం బలరాం యొక్క కుమారుడైన ఈయన చీరాల నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఇంకా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వాళ్ళ కుమారుడు, ఈయన చంద్రగిరి నుంచి పోటీ చేస్తున్నారు. సో ఇప్పుడైతే ఎవరెవరు ఆ నలుగురు అని చెప్పి పేర్లు అయితే చెప్పేశాను, ఎక్కడ కంటెస్ట్ చేయబోతున్నారు అది కూడా తెలియజేశాను. ఇప్పుడు వీళ్ళు ఎవరిపై పోటీ చేయబోతున్నారు అన్నది కూడా తెలియజేస్తాను. మొదటిగా మనం చూసుకుంటే తిరుపతికి వెళ్దాం. తిరుపతిలో ఇప్పటి వరకు మనం చూసుకుంటే 2019లో భూమాన కరుణాకర్ రెడ్డి గారు 708 ఓట్ల చాలా స్వల్పమైన మెజార్టీతో మాత్రమే గెలవడం జరిగింది. ఇప్పుడు 2024లో భూమాన అభినయ్ రెడ్డి ysrcp పార్టీ తరఫున, అలానే జనసేన పార్టీ తరఫున నుంచి అరాని శ్రీనివాసులు, ఈయన వైసీపీ నుంచి 2009, 2014లో, 2019లో రెండు సార్లు కూడా పోటీ చేయడం జరిగింది చిత్తూరులో. కానీ 2019లో గెలవడం జరిగింది. తదనుగుణంగా ఇప్పుడు 2024 లిస్టులో ఆయన పేరు రాలేదు కాబట్టి ఆయన పైకి రావడం జరిగింది, జనసేనలో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత ఆయనకి తిరుపతి టికెట్ని అయితే కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా అభినయ్ రెడ్డి గెలవడానికి గల కారణాలు ఏంటి అంటే ఈయన చేసినటువంటి కార్యక్రమాలు, అలానే ఈయనకి బలమైన రాజకీయ నెట్వర్క్ ఉంది, కలుపు కలుపుతనం ఎక్కువ ఉంటుంది మాట్లాడడంలో, అలానే లోకల్ లీడర్ ఇక్కడ చిత్తూరు ఆయనతో కంపేర్ చేసుకుంటే జనసేన పార్టీకి సంబంధించినటువంటి శ్రీనివాసులతో కంపేర్ చేసుకుంటే ఈయనకి లోకల్ నెట్వర్క్ అనేది చాలా బలంగా ఉంది. తిమ్మిని బొమ్మిని బొమ్మిని తిమ్మిరి చేసి మాట్లాడగల సామర్థ్యత గలవాడు, లాజికల్గా మాట్లాడతారు. ఈ ఫోన్లో అప్డేట్ లాంటి అప్డేట్ వర్షన్ తప్ప నన్ను కనుక అప్డేట్ చేసుకుంటే తిరుపతి ఇంకా ముందుకు పోతుంది, నేను ఒక కొత్త సాఫ్ట్వేర్ని నన్ను ట్రై చేయండి, నన్ను గెలిపించుకోండి అని చెప్పి చాలా లాజికల్గా సెటైరికల్గా మాట్లాడడంలో దిట్ట. సో ఈయనైతే తప్పకుండా గెలవబోతున్నారు. రాసి పెట్టుకోండి, భూమాన అభినయ్ రెడ్డి 2024 అసెంబ్లీలో అడుగు పెట్టకపోతున్నారు. ఇక నెక్స్ట్ పేరుకి వెళ్దాము.
పేర్ని కృష్ణమూర్తి అలియాస్ కిట్టు, పేర్ని నాని వాళ్ళ యొక్క కుమారుడు. ఈయన ఒక టైట్ జైంట్తోనే పోటీ పడుతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు కొల్లు రవీంద్ర గారితో. ఆయన తండ్రికి అయితే అది చాలా ఈజీయే, కానీ ఈయన అయితే పోటీ చేస్తున్నారు. మరి గెలుస్తాడా గెలవడా అని చెప్పి అనుకుంటా ఉంటారు. నో డౌట్ అండి, ఈయన కూడా గెలవబోతున్నారు. ఎందుకు గెలవబోతున్నారంటే వీళ్ళు చేసినటువంటి పనులు అనమాట. ఈ 5 ఏళ్ల కాలంలో ఏవైతే చేశారో ఆ పనులే వీళ్ళని గెలిపించబోతున్నాయి. ఈయన కూడా అడపదడపగా మీటింగ్లో వచ్చేసి రెండు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోయే రకం కాదు. తన తండ్రిని మించిన తనయుడు అని చెప్పి అనిపించుకోవడంలో ఎప్పుడు కూడా ముందంజలోనే ఉంటారు. జనాల్లో కలుపు కలుపుగా తిరగడము, అలానే జనాలతో సత్సంబంధాలు మెయింటైన్ చేయడము, ఒక రాజకీయ నాయకుడిగా ముందు నుంచి ఆ హావభావాలన్నీ కూడా రక్తంలో పుణికిపుచ్చుకున్నాడు ఈయన కూడా. సో ఈయన కూడా తప్పకుండా తన యొక్క ప్రభావితాన్ని అయితే చూపించబోతున్నాడు. పేర్ని నాని ఎవరైతే ఉన్నారో ఈయన 2009లో కాంగ్రెస్ తరఫున పోటీ చేసి గెలవడం జరిగింది కొల్లు రవీంద్ర గారి పైన. దాని తర్వాత 2014లో కొల్లు రవీంద్ర ఈయనపై గెలవడం జరిగింది. 2019లో కొల్లు రవీంద్రపై మళ్ళీ నాని గారు గెలవడం జరిగింది. ఇప్పుడు కిట్టు అదే కొల్లు రవీంద్ర అనే ప్రత్యర్థిపై పోటీ చేయబోతున్నారు. ఈసారి కూడా తప్పకుండా వీళ్ళే గెలవబోతున్నారు, ఈయనే గెలవబోతున్నాడు. పేర్ని కిట్టు కూడా అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ మనం చీరాలకు వెళ్తే కనుక చీరాల నుంచి కర్ణం బలరాం యొక్క కుమారుడు అయినటువంటి కర్ణం వెంకటేష్ గారు పోటీ చేయబోతున్నారు ఈసారి ఇక్కడ. గతంలో ఇది 2019లో టీడీపీ తరఫున ఆయన తండ్రి అయినటువంటి కర్ణం బలరాం గెలిచి దాని తర్వాత వైఎస్ఆర్సీపీలో మెర్చవడం జరిగింది. ఇప్పుడు కర్ణం బలరాం కుమారుడు అయినటువంటి కర్ణం వెంకటేష్కి ఇక్కడైతే టికెట్ ఇచ్చారు. ఈయన కూడా తప్పకుండా గెలవబోతున్నారని చెప్పి మన రిపోర్ట్లో అయితే తెలియంది. ఎందుకు గెలవబోతున్నారంటే సేమ్ అండి, ఈయన పట్టు సాధించారు, గట్టి పట్టునైతే సాధించారు చీరాల నియోజకవర్గం పైన. అలానే కర్ణం బలరాం ఎవరైతే ఉన్నారో ఆయన చాలా మంచి పనులు చేయడం జరిగింది. ఈ 5 ఏళ్ల కాలంలో ఎవరైనా ఆపదలో వచ్చి సహాయం అడిగినా, లేకపోతే ఎవరైనా క్యాడర్కి ఏమైనా కష్టం వచ్చినా కానీ ఆయన ఏ విధంగా అయితే నిల్చున్నారో అది మొత్తం కూడా చూసి అక్కడ వాళ్ళందరూ కూడా బాగా కనెక్ట్ అయ్యారనమాట. ఆ కనెక్షన్ ఏదైతే ఉందో ఆ కనెక్షనే వీళ్ళని మరో ఇంకోసారి గెలిపించడం జరుగుతుంది. ఇంకా వేరేది ఏంటిదంటే జగనన్న పథకాలు కావచ్చు, ఇవన్నీ కావచ్చు. ఇంకా ఈయన ఎవరిపై పోటీ చేస్తున్నారు ఇప్పుడు చూద్దాము. ఇక్కడ 2019లో ఈయన ఆమంచి కృష్ణమోహన్ ysrcp పైన ఈయన గెలుపొందడం జరిగింది. ఇప్పుడు ఆయన కుమారుడు కన్నం వెంకటేష్ ఇప్పుడు మద్దులూరి మాలకొండయ్య యాదవ్పై పోటీ చేయబోతున్నారు. సో వాళ్ళతో కంపేర్ చేసుకుంటే 5 ఏళ్ల కాలంలో చీరాలకు వీళ్ళు చాలానే చేశారు. సో ఇప్పుడు ఈయన్ని గెలిపించుకోవాలని చెప్పి అక్కడ ప్రజలందరూ కూడా ముక్త కట్టంతో అయితే సిద్ధంగా ఉన్నారు. ఈయన తప్పకుండా గెలవబోతున్నా, క్లియర్ కట్గా షూర్ షాట్ మీరు కూడా రాసి పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో చంద్రగిరి అండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీ అందరు కూడా తెలిసిందే. 14లో రాజకీయ రంగ ప్రవేశం చేశారు, 14లో గెలిచారు, 19లో గెలిచారు. ఇంకా 2024లో తన యొక్క కుమారుడికి టికెట్ అయితే కన్ఫర్మ్ చేయించుకున్నారు. సో ఈయన 2014లో 4518 ఓట్ల స్వల్ప మెజార్టీతో గెలిచిన, 19కి వచ్చేసరికి 41,755 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఇప్పుడు 2024లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సీట్ అయితే వరించింది. ఈయన పులివర్తి వెంకటమణి ప్రసాద్ నాని అయితే పోటీ చేయబోతున్నారు. ఎవరైతే గత 2 సార్లు నుంచి గత 2019లో ఈయనకు ప్రత్యర్థిగా ఉన్నారో ysrcpకి, అదే అభ్యర్థిపై ఈయన పోటీ చేయబోతున్నారు. ఇక్కడ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కూడా ఒక కంచుకోట చంద్రగిరి అనేది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి. ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా ఒకే రీతిలో ఉన్నారు. అధికారంలో వచ్చిన తర్వాత ఇంకా జనాలకి కొద్దిగా బాగా రిసీవింగ్ కానీ, జనాల్లో బాగా వెళ్ళడం కానీ, జనాలకి ఏమైనా కష్టం వస్తే వాటన్నిటి కూడా సాల్వ్ చేయడంలో ముందు ఉండడం కానీ, అలానే మోహిత్ రెడ్డి గారు కూడా ఒక బలమైన వింగ్ అయితే ఉంది. ఆయన కూడా ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ అనేది ఉంది యూత్ వింగ్లో. సో ఈ మొత్తం కూడా ఆయనకి బాగా కలిసి వస్తాయి. అలానే ఎటువంటి క్రిమినల్ రికార్డ్స్ కూడా లేవు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పైన. చాలా ఏమంటారు క్రిమినల్ రికార్డ్స్ లేనటువంటి ఒక క్లియర్ కట్ ప్యూర్ లీడర్ అన్నమాట. సో ఈయన ఈసారి అక్కడ కంటెస్ట్ చేయబోతున్నారు చంద్రగిరి పైన. ఆ చంద్రగిరిలో ఈసారి 41,000 మెజార్టీ ఉంది కాబట్టి పోయినసారి ఎంత కాదన్నా కానీ ఒక 10,000 నుండి 12,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తారని చెప్పి అక్కడి ప్రాంతవాసులు ఎవరిని అడిగినా ఎవరిని కదిలించినా కానీ చెప్తారు. ఈ కూటమి గీటమి ఏదైనా కానీ ఈయన తప్పకుండా గెలుస్తారు, ఇది కూడా షూర్ షాట్. సో చూశారు కదండి, ఈ నలుగురు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో చాలా యంగ్, అలానే మొట్టమొదటిసారి కంటెస్ట్ చేస్తున్నారు, వివిధ కాన్స్టిట్యుయెన్సీస్లో కంటెస్ట్ చేస్తున్నారు, వారి యొక్క తండ్రుల యొక్క రాజకీయ లెగసీని ముందుకు తీసుకెళ్తున్నారు. సో వీళ్ళు నలుగురు తప్పకుండా షూర్ షాట్ గెలిచే అభ్యర్థులు అనమాట. వీళ్ళ నలుగురి స్వరాలు మీరు రాబోయే అసెంబ్లీలో తప్పకుండా వింటారు. మీరు కనుక ఈ నలుగురిలో ఏ ఒక్కరైనా ఓడిపోతారు అనుకుంటే ఎవరు ఓడిపోతారో దానికి గల కాజెస్, రీజన్స్ మొత్తం కూడా మా కామెంట్ సెక్షన్లో టైప్ చేసి పంపాలని చెప్పి కోరుకుంటున్నాం. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్, ఇన్ఫర్మేటివ్, అనలిటికల్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి SunBurn Studios. అంతవరకు మీ ఎండి సైనింగ్ ఆఫ్.